హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక సాహస క్రీడ చూపించబోతున్నాను. ఇది సర్కస్లో చేస్తూ ఉంటారనుకుంటా, కానీ మేము అనుకోకుండా ఫస్ట్ టైం నేను చూడడం జరిగింది. ఇది అలెప్పీ బీచ్లో మేము బీచ్ చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ జనవరి 1 క్రిస్మస్ సెలబ్రేషన్స్ నుండి ఇదంతా ప్రోగ్రాం ఉంటుందట, ఆ ఎగ్జిబిషన్ అలాంటివి. అయితే అనుకోకుండా ఇది మేము చూసి చూడాలి అనుకొని మేము వెళ్ళాము. అయితే ఇది చూడ్డానికి చాలా సాహసం కావాలి అని చూసిన తర్వాత ఫస్ట్ ఒకటి చూసిన తర్వాత అనిపించింది. తర్వాత మాకు ఇంకా రెండోది కారు ఉండే, మళ్ళీ కారు బైకు కూడా ఉండే. అతను రెండు చేతులు వదిలిపెట్టి తిరగడము, ఆ సౌండు, ఆ కళ్ళు చూడ్డానికే మాకు అసలు తల తిప్పలేకపోయినా, అంటే రౌండ్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా కళ్ళు తిరిగినట్టు అనిపించింది. అంటే ఎంత సాహసం అంటే చావు నోట్లో తలబెట్టడం అంటే ఇదేనేమో. మీకు ఎలా అనిపించింది ఇది వీడియో? కామెంట్.